you స్వం పేరుతో చేసుకున్న ఈ పండుగ ఏదైతే ఉందో నిజంగానే మన మధుర అక్కడ చూసినట్టు కాకుండా ఇక్కడే మధురని తీసుకొచ్చారు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా డెడికేషన్తో చాలా నిద్ర చాలా డిసిప్లిన్గా చేశారు ఎందుకంటే ఇది యోగా సంస్థాన్ కాబట్టి వాళ్ళు చేసిన యోగా ఫోజులు కానీ డాన్సెస్ కానీ ప్రతిదీ కూడా పర్ఫార్మెన్సు ఎక్సలెంట్గా ఉంది కానీ భారతీయ యోగా సంస్థాన్ చేస్తున్న ఈ ప్రయత్నం ఏదైతే ఉందో మా అందరికీ కూడా హెల్త్ హెల్త్ ఎలాగా వస్తుంది ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని ఇచ్చే అవకాశం మాకు లభించింది ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో మెయిన్ ముఖ్యంగా సుధీర్ కుల్కర్ణి గారు అని ఆయన టీమ్కి మా ధన్యవాదాలు ఎందుకంటే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఇలాగా చేయడం ఎందుకంటే మేము పర్ఫార్మెన్స్ చేయడం కూడా నాకు ఫస్ట్ టైము నేను ఐమ్ సైకాలజిస్ట్ ఒరిజినల్గా నేను సైకాలజిస్ట్ అందరికీ నేను సజెస్ట్ చేస్తుంటా యోగా చేయండి మెడిటేషన్ చేయండి అని కానీ ఈ రకంగా కనుక యోగా చేస్తే ఇలాంటి కనుక చేస్తే కనుక మీ ఆరోగ్యం మీ సొంతమే మీ దగ్గరే ఉంటుంది సో అందరూ కూడా ఈ భారతీయ యోగ సంస్థాన్ వాళ్ళు వీళ్ళు ఫ్రీగా యోగా నేర్పుతారు మేమే ఇంటికి దగ్గరగా ఎవరియితే సంస్థాన ఉందో జాయిన్ అవ్వండి యోగా నేర్చుకోండి యోగాతో పాటు ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని కూడా పొందండి సో నేను ముషీరాబాద్ నుంచి వచ్చానండి అమిత అంటే ఇక్కడ మాకు ప్రతిరోజు పార్టిసిపేట్ అవుతారా నేను డైలీ యోగాకి వస్తానండి మార్నింగ్ సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ ఉంది డైలీ యోగా సో మేము అంటే మా సెంటర్ ఫైవ్ మా మేడం సరోజిని మేడము రామారావు సార్ మేము సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ డెఫినెట్గా యోగా ప్రాక్టీస్ చేస్తాం అంటే ఇక్కడ యోగాతో పాటు ఎవరిదైనా ఏ ఈవెంట్నైనా కూడా మేము ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటాము ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంటే అందరూ సింగిల్గా ఉండే పిల్లలు బయటకు వెళ్ళిపోయి విదేశాలకు వెళ్ళిపోయిన పిల్లలు చాలా మంది పేరెంట్స్ అలా ఈ యోగా సెంటర్ ఓన్లీ యోగా కాకుండా కోసం ఒకరి కోసం ఒకళ్ళు ఉన్నారు అన్న ఫీలింగ్ తోనే మేము ఉంటాము ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఒంటరిగా ఎప్పుడు ఫీల్ అవ్వరు వాళ్ళు యోగా సెంటర్కి రాగానే వాళ్ళ ఇంట్లో ఉన్న బాధలు కానీ ఏవైనా సరే మర్చిపోయి హ్యాపీగా ఇక్కడ ఉంటారు